వైసీపీ మేనిఫెస్టోలో పెన్షన్ పెంపుపై ఎటువంటి నిర్ణయం ప్రకటించని అధికార పార్టీ పేదల పట్ల ఉన్న చిత్తశుద్ధి ఏ పార్టీదో రుజువు చేస్తుందని కాకినాడ రూరల్ నియోజకవర్గం కోఆర్డినేటర్ పిల్లి సత్యనారాయణమూర్తి, పంతం సందీప్లు పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు జగన్ గారి మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది. మరి మేనిఫెస్టోలో అంశాలు మీరు అన్నీ కూడా టీవీలోని వివిధ వాట్సాప్లో కూడా వచ్చి ఉంటాయి. దాని మీద మా యొక్క తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన పార్టీ వాళ్ళ యొక్క రెస్పాన్స్ దాని మీద ఇవ్వాలనేది ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఎప్పుడో ఎన్నికల షెడ్యూల్ రానప్పుడు కానీ ఎన్నికలకు సనాయత్తం అవ్వకుండానే చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ 4000 రూపాయలు ఇస్తానని అనౌన్స్ చేసిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. అది కూడా ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెల 3 నెలలకి కూడా ఏప్రిల్ నెల నుంచే శాంక్షన్ ఇస్తాం, ప్రభుత్వం రాకుండా రేపు ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని ఒక ఆలోచన విధానంతో ఏ రోజైతే అనౌన్స్ చేశాడో ఆ రోజు నుంచి 1000 రూపాయలు చొప్పున పెంచుతూ 3 నెలలకి, ఆ 4 నెలలు రేపు జూన్ ప్రమాణ స్వీకారం అయిన తర్వాత 7 నెలలకి at a time first time 7000 pension ఇస్తానన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అంటే అసలు పెన్షన్ విధానం పేదవాడికి పట్టెడన్నం పెట్టాలి, కట్టుకోవడానికి బట్ట ఇవ్వాలి, కూడుగుడ్డ ఇవ్వాలి అనేది సిద్ధాంతం ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ భారతదేశ వ్యవస్థలో దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత 75 సంవత్సరాల పరిపాలనా విధానంలో 35 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలించిన సందర్భాలు ఉన్నాయి రాష్ట్రాన్ని, దేశాన్ని కూడా. ఎప్పుడూ కూడా పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలి నాకు ఆలోచన 35 సంవత్సరాల్లో రాలా. కానీ 1981-82 సంవత్సరం దాటిన తర్వాత నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత 35 రూపాయలు పెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టిన ఘనత తెలుగుదేశం పార్టీది, నాయకుడిది నందమూరి తారక రామారావు. దాన్ని పెంచుకుంటూ 2000 రూపాయలకి చేస్తే దాన్ని అంచెలంచెలుగా 250 250 పెంచుకుంటూ ఆఖరి దిగిపోయే నెలకి 3000 రూపాయలు చేసిన ఈ నాయకుడు రేపు మేము అధికారంలోకి వస్తే, ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే 4000 రూపాయలు ఇస్తూ ఈ 3 నెలలకి కూడా ఇస్తానని అనౌన్స్ చేసిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, నాయకుడు చంద్రబాబు నాయుడు అని చెప్పి చెప్తా ఉన్నా. ఇలా ఆయన మేనిఫెస్టోలో ఏం పెట్టాడు? 3500 రూపాయలని పెట్టాడు. అంటే పేద ప్రజానీకానికి ఉపయోగపడేది, భర్త చనిపోయినా ఫిజికల్ హ్యాండిక్రాఫ్ట్ అయినా, ఒకవేళ బాగా 60 సంవత్సరాలు దాటిన ముసలి వాళ్ళకైనా, వితంతువులకైనా, ఒంటరి మహిళలకైనా ఆదుకోవాలి, వాళ్ళకి అత్యంత ఉపయోగమైనది పెన్షన్ విధానం అని దాన్ని 4000 చేస్తానన్నాడు. ఫిజికల్ హ్యాండిక్రాఫ్ట్ వారు కూడా 6000 రూపాయలు పెన్షన్ ఇస్తాను విధానాన్ని ప్రవేశపెడతానని చెప్పడం జరిగింది. కానీ ఇవాళ జగన్ గారు 3500, అది కూడా మొట్టమొదటి 3 సంవత్సరాలు ఇవ్వరట, ఆఖరి 2 సంవత్సరాల్లో ఆ 500, 250, 250 పెంచుతానన్నారు తప్ప, అంటే యాస్టీజ్గా పెన్షన్ నేను ఇస్తాను తప్ప ఇంకా నేను పెంచే విధి విధానాలు నా దగ్గర లేవు అని చెప్పడంలో ఆయన పేద ప్రజల పట్ల ఎంత అవగాహన ఉందో ఒకసారి మనం అర్థం చేసుకోవచ్చు. కైవసం చేసుకుని పంచాయతీలను నిర్వీర్యం చేసిన ఘనత జగన్ గారికి దక్కింది అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అమ్మ ఒడి చెప్పినప్పుడు మనిషికి 15,000 వేస్తానని చెప్పి 15,000 వేసి కుటుంబంలో ఎంతమందికి ఇస్తే అంతమంది, ఎంతమంది ఉంటే అంతమందికి అంగన్వాడీ వర్తిస్తుంది, 15,000 ఇస్తాను, మీ బిడ్డలు చదువుకోవాలి, మీ బిడ్డలు విదేశ విద్యా విధానానికి వెళ్ళాలి అని ప్రోత్సహించడానికి ఇది అమ్మఒడి ఒక వరం అని చెప్పి కుటుంబంలో ఒక్క మనిషికి ఇచ్చారు. అది కూడా 15,000 రూపాయలు కూడా ఇస్తూ అందులో 2,000 ఆ నాడు నేడు పనులకని డిడక్ట్ చేసి 13,000 రూపాయలు ఇచ్చి మోసపూరితమైన వాగ్దానం చేసింది జగన్ గారు. మళ్ళీ వాళ్ళు దాన్ని 17,000 2,000 పెంచి 17,000 ఇస్తానని చెప్తా ఉన్నాడు. అంతకు మించి ఏం చెప్పట్లా. ఇన్ని రకాల వాగ్దానాలు, మద్యపానం నిషేధిస్తాను అంటాం, ఉద్యోగాలు ఇస్తానంటాం, జాబ్ క్యాలెండర్ పెడతానంటాం, ఒక్కసారి కూడా టీచర్ పోస్టులు భర్తీ చేయకపోవటం, అన్నిటికన్నా ఈ తాగుబోతులు, జూదం, ఈ గంజాయి ప్రోత్సహించటం, ఎక్కడ చూసినా మైన్స్, ఎక్కడ చూసినా ఇసుక, గ్రావెలి, మట్టి అన్నిటినీ కూడా దోపిడీ చేసి దోపిడీదారుల కింద తయారు చేసి ఈ నాయకుల్ని వీళ్ళందరినీ కూడా ఇవాళ పతన వంచులో ఉండి కుటుంబికలాడుతూ ఉన్నారు. త్వరలోనే వీళ్ళకి స్వస్తి చెప్పే రోజులు వస్తూ ఉన్నాయి. ఆ రోజులు అనంతకాలంలో ఉన్నాయి. అది కూడా జూన్ 4వ తారీఖున లేకపోతే కొత్త ప్రభుత్వం వస్తుంది. ఏదైతే మేము వాగ్దానం చేసామో 50 సంవత్సరాలు బీసీలకి ఇవాళ పెన్షన్ విధానానికి 4,000 ఇస్తానన్నాం. గత నెలలోంచి 3 నెలల నుంచి ఏప్రిల్, మే, జూన్ కూడా డబ్బులు ఇస్తానని చెప్తా ఉన్నాం. దానికి కట్టుబడి ఉంటుంది తెలుగుదేశం ప్రభుత్వం. రెండోది, ఈ అమ్మ ఒడి అనే కార్యక్రమం పిల్లలు ఎంతమందికి ఉంటే అంతమందికి ఇవ్వటం, 18 సంవత్సరాలు నిండిన వయసు ఉన్న వాళ్ళందరికీ కూడా కుటుంబంలో స్త్రీలు ఎంతమందికి ఉంటే అంతమందికి 15,000 చొప్పున ఇవ్వటం, ఇటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మూడు పార్టీలు కలిపి ఇస్తానన్న పథకాలు ఉన్నాయి. మాది కూడా ఇంకా మేనిఫెస్టో ఉంది. ఒక పక్క బీజేపీ, ఒక పక్క జనసేన, రెండవది తెలుగుదేశం పార్టీ, మూడు సంయుక్తంగా అనతి కాలంలోనే మేనిఫెస్టోని విడుదల చేస్తారు. మా మేనిఫెస్టోతో కూడా బేషరతుగా ప్రజలందరూ ఆమోదించే విధంగా మేనిఫెస్టో ఉంటుందని మా నాయకుల మీద మాకున్న విశ్వాసంతో మేము ముందుకెళ్తా ఉన్నాం. ఇవాళ ఈ మేనిఫెస్టో వైఎస్ఆర్ పార్టీ పెట్టిన మేనిఫెస్టో తోటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. దీంట్లో దొల్లతనం కనపడింది. గతంలో ఇచ్చిన దానికి ఏ విధమైన చేయలేకపోయినా ఇప్పుడు ఈ మేనిఫెస్టో కూడా ఎందుకు పనిచేయదు. అందులో వైఎస్ఆర్ పార్టీ నాయకులే నిరుత్సాహపడే విధంగా వాళ్ళు ఉంది కాబట్టి దీన్ని మేము ప్రజలకు తెలియజేయాలని విషయాలు మీకు చెప్పడం జరిగింది. రెండు మాటలు చెప్పారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రిలీజ్ అయిన వైఎస్ఆర్సీపీ పార్టీ యొక్క మేనిఫెస్టో ఏదైతే చూడడం జరిగింది, ఏదైతే మా సూపర్ 6 ఉందో అక్కడికే మా సూపర్ 6 సూపర్ హిట్ అయిపోయినట్టుగా అనిపిస్తుంది. ఒక పెన్షన్ దగ్గరే వాళ్ళు చాలా ఫ్లాప్ అయిపోయి ఫెయిల్ అయిపోయారు. లాస్ట్ టైం కూడా అలాగే చేసుకుంటా పెంచుకుంటా వస్తాను, అది చేసుకుంటా వస్తాను అని చెప్పేసి దానికే చాలా నిరుత్సాహానికి గురయ్యారు. ఎప్పుడైతే మేము బ్యాక్లాగ్స్ అంటే ఈ 2 నెలలది కూడా కలిపి జూన్ 4 తర్వాత వచ్చే మాసంలో అంటే జూలై 1న 7,000 ఇస్తామన్నామో అక్కడికే ప్రజామోదం చాలా స్ట్రాంగ్గా అయితే పొందడం జరిగింది. ఇక మిగతా పాలసీలు కూడా చూసుకుంటూ వస్తుంటే పూర్తిగా డొల్లగా ఉంది ఈ వైసీపీ మేనిఫెస్టో. సత్యబాబు గారు చెప్పినట్టు వైసీపీ క్యాడర్ అయితే పూర్తి నిరుత్సాహంలోకి వెళ్ళడం జరిగింది. ఈ మేనిఫెస్టో చూసి మా జగనన్న ఏదో చేస్తాడు, ఏదో తీసుకొస్తాడు అనుకుంటే చివరికి ఇదే తీసుకొచ్చిందనే విధానంలో వాళ్ళు ఉన్నారు. నాకు కూడా ఇద్దరు ముగ్గురు వైసీపీలో ఉన్న మిత్రులు కూడా ఫోన్ చేసి ఇలా చేసేటట్టు మా వాడు, మేము వాడు ఏదో చేస్తాడు అనుకున్నారని కూడా చెప్పడం జరిగింది. ఏదైతేనే ఇంకొక 2-3 రోజుల్లో ప్రాబబ్లీ 2వ తారీఖుకి అలాగా మా పూర్తి మేనిఫెస్టో కూడా రాబోతుంది. సూపర్ 6తో పాటు ఇంకే విధి విధానాలు తీసుకురాబోతా ఉన్నాం నూతన ప్రభుత్వంలో అనేది, అవి కూడా పూర్తి ప్రజారంజకంగా ఉంటాయి. మేము ఏమైతే చెప్తున్నామో ఇప్పుడు ఈ కూటమి ఖచ్చితంగా చేయగలదన్న నమ్మకం, పూర్తి విశ్వాసం మాపై ఉంచవచ్చు. దానికి గల కారణం ఏంటంటే మా మీద కేసులు లేవు, కేంద్రంతో మేము ఏమన్నా సరే తెచ్చుకోగలగా ఇది కూడా మాకు ఉంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా మాకు పూర్తి మద్దతు తెలపడం జరిగింది. అంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ పార్టీ మాకు పూర్తి మద్దతు తెలపడం జరిగింది. దానివల్ల ఖచ్చితంగా ఏదైతే పథకాలు ఇప్పుడు హామీలు సూపర్ 6లో ఉన్నాయి కానీ అవన్నీ అమలుపరచగలం. ఇందాక ఏదో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది జగన్ గారు. ఈ తెలుగుదేశం పార్టీ చేయాలంటే ఇన్ని కోట్లు అవుతుంది, నేను చెప్పేవైతే ఇన్ని కోట్లు అవుతుంది అని చెప్పేసి ఆయన అడగలేరు. అది ఎలా ఉందంటే అమ్మ పెట్టా పెట్టదు ఇంకొకరి దగ్గర తీసుకొని అవుదాం అన్నట్టు. ఆ విధంగా ఖచ్చితంగా మేము బీజేపీతో టైఅప్లో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా దానికి కావాల్సిన సమకూర్చుకుని అన్ని పథకాలు కూడా పూర్తిగా చేసుకుంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.